మీరు మనిషి ప్రజెంట్ మైండ్ ఆబ్సెంట్ అన్నట్టు ఉండొద్దు. అర్థమైందా? మనిషి ప్రజెంటే, మైండ్ ప్రజెంటే. మైండ్ఫుల్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. దేనికైనా సరే మైండ్ఫుల్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ప్రతి విషయాన్ని ఎరుకతో చేయాలి. అంటే మనం ఏం చేస్తున్నామో తెలుస్తూ చేయాలి, లేకపోతే ప్రమాదాలు జరిగిపోతాయి. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. కర్రల మిషన్ ఉంటుంది, కోత మిషను. అక్కడ కట్టర్స్ ఉంటారు. వాళ్ళు పెద్ద పెద్ద చెక్కలు తీసుకుని ఆ రంపం మీద కట్ చేస్తూ ఉంటారు. రంపం స్పీడ్గా కంటిన్యూ తిరుగుతూ ఉంటుంది. అక్కడికి చెక్కను నెట్టుతూ ఉంటాడు. ఏమాత్రం అజాగ్రత్తగా ఉన్నా వేలు దిగిపోద్ది, చెయ్యి దిగిపోద్ది. అక్కడ ఎంత ఎరుకతో ఉండాలి, ఎంత జాగ్రత్తగా పనిచేయాలంటే కాన్సన్ట్రేషన్ మొత్తం దేని మీద ఉండాలి? కట్ చేస్తున్న చెక్క మీద, అవునా? అక్కడ తిరుగుతున్న రంపం మీద ఆ కట్టర్ దృష్టి పెట్టాలి. చాలా జాగ్రత్తగా కట్ చేయాలి. అప్పుడు అతని పనిలో విజయాన్ని సాధిస్తాడు. ఏదైనా సరే మైండ్ఫుల్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. ఒక పని మనం చేస్తున్నామంటే దృష్టి మొత్తం దేని మీద పెట్టాలి? ఆ పని మీదే పెట్టాలి. శ్రద్ధ అంతా దేని మీద పెట్టాలి? ఆ పని మీదే పెట్టాలి. వాళ్ళు సక్సెస్ అవుతారు ఏ పనైనా సరే. ఉదాహరణకి మీరు చేపల కూర తింటున్నారు అనుకోండి, ఎంత జాగ్రత్తగా తినాలి? చాలా జాగ్రత్తగా తినాలి. ఇష్టం వచ్చినట్టుగా ముద్దలు చుట్టేసి, ఇష్టం వచ్చినట్టుగా ముక్క నమిలేసి, ఇష్టం వచ్చినట్టుగా నోట్లో పెట్టేస్తే ముళ్ళు మీ గొంతులో గుచ్చుకుపోతుంది. కొంతమంది చచ్చిపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. సో ఇబ్బంది పరిస్థితి, ఇబ్బందుల పాలయ్యే పరిస్థితి వస్తుంది. కనుక చాలా జాగ్రత్తగా తినేటప్పుడు ఎంత జాగ్రత్తగా తింటామో, పని చేసేటప్పుడు ఎంత జాగ్రత్తగా పనిచేస్తామో, దేవుని వాక్యం వినేటప్పుడు కూడా అంతే జాగ్రత్తగా వినాలి. దృష్టి అటు ఇటు వెళ్ళడానికి వీలు లేదు. మైండ్ఫుల్నెస్ అనేది చాలా ఇంపార్టెంట్. కనుక శ్రద్ధగా జాగ్రత్తగా చెప్పబడుతున్న సంగతులు అలా ఉన్నాయా లేవా అని బెరయ సంఘస్థుల వలె పరిశీలిస్తూ దేవుని వాక్యాన్ని వినండి. బెరయ సంఘస్థులు అలాగే పరిశీలన దృక్పథంతో విన్నారు కనుక దేవుడు వాళ్ళను ఘనులు అన్నాడు. ఏమన్నాడు? ఘనులు. శ్రద్ధగా వినే పిల్లల్ని టీచర్లు మెచ్చుకుంటారా మెచ్చుకోరా? శ్రద్ధగా నేర్చుకునే పిల్లల్ని టీచర్లు మెచ్చుకుంటారు. అలాగే శ్రద్ధగా నేర్చుకుంటే దేవుడు మిమ్మల్ని కూడా మెచ్చుకుంటాడు. దేవుని మెప్పు పొందేవారిగా మీరు దేవుని వాక్యం వినండి, మనుషులు మెప్పు పొందేవారిగా కాదు. కనుక మీ పక్కనున్న వాళ్ళు ఎవరైనా సెల్ ఫోన్ తీసి చూస్తున్నా అంటే వాక్యం కాకుండా, కొంతమంది చెప్పాను నేను సెల్ ఫోన్లో వాక్యం చూడొద్దు. ఏం వాక్యం? బైబిల్. సెల్ ఫోన్లో చూడొద్దు, ఫిజికల్గా మీరు అందరూ ఏం తెచ్చుకోవాలని చెప్పాను? బైబిల్ తెచ్చుకోవాలని చెప్పాను. కొంతమందికి మరి చేతులు బాగానే ఉన్నాయో బాగాలేదో నాకు అర్థం కావట్లేదు. పోనీ ఏ పెరాలసిస్ అన్న వస్తే మొయ్యలేరు కాబట్టి బైబిల్ తెచ్చుకోవద్దు, తప్పులేదు. పెరాలసిస్ అంటే ఏంటి? పక్షవాతం. పక్షవాతం వచ్చిన వాళ్ళు ఎవరైనా ఉన్నారా సంఘంలో? చేయి చూపించండి. ఒక ఆయన ఉన్నారట పాపం, ఆయన అంటే తప్పులేదు.
ఆయన బైబిల్ తెచ్చుకోకుండా వచ్చినా ఎక్స్క్యూజ్ చేస్తాం. ఎందుకు? ఆయనకు పాపం చెయ్యి బాగాలేదు. ఏమంటే చెయ్యి బాగుంటే మీరు బైబిల్ తెచ్చుకునేవారా? తెచ్చుకునేవారు కదండి, మంచిదండి. చాలామందికి బుద్ధి రావాలి కాబట్టి మిమ్మల్ని చూపిస్తున్నానండి. ఆయనకి చెయ్యి బాగుంటే పాపం బైబిల్ తెచ్చుకునేవాడంట. మరి మీలో బైబిల్ తెచ్చుకోలేని వాళ్ళు ఎంతమంది ఉన్నారు? చేతులు బాగుండి, చేతులు బాగుండి. సిగ్గుండక్కర్లా. ఒకసారి చెప్పానా చెప్పలేదా? మొబైల్లో బైబిల్ చూడకండి రా అబ్బాయిలు, బైబిల్ తెచ్చుకోండిరా అని చెప్పానా చెప్పలేదా? చదువు వచ్చిన వాళ్ళకి, చదువు రాని వాళ్ళు బాధపడకండి, చదువు రాని వాళ్ళు ఏం అక్కర్లా, తెచ్చుకోక్కర్లేదు, ఎందుకంటే మీకు చదవడం రాదు కాబట్టి. చదువు వచ్చిన వాళ్ళకి చెప్పానా చెప్పలేదా? చెప్పానా? మరి కనీసం బుద్ధి, జ్ఞానం, వివేకం కొంతైనా ఉండాలి కదా. మంచి మనిషికి ఒక మాట, మంచి విశ్వాసికి ఒక మాట. మరి మంచి విశ్వాసమేనా నువ్వు? పనికి మాలిన విశ్వాసవా? అసలు పనికి మాలిన విశ్వాసం ఉంటుంది ఏంటి? ఆ పనికి మాలిన ట్యాగ్ తగిలించినప్పుడే విశ్వాసం అన్న పదం ఏం చేయకూడదు, వాడకూడదు. ఇంకా నువ్వు మంచి విశ్వాసమే కదా, మరి ఖచ్చితంగా నువ్వు బైబిల్ తెచ్చుకొని చూస్తూ ఉన్నప్పుడు నీకు దేవుని జ్ఞానం మరింత స్పష్టంగా స్టిక్ ఆన్ అవుతుంది, మైండ్కి స్టిక్ ఆన్ అవుతుంది. బుక్ చూస్తూ చదువుతున్నప్పుడు అది ఎక్కడికి వెళ్ళిపోద్ది? లోపలికి వెళ్ళిపోద్ది. చదువుతూ వాక్యం వింటున్నావు, చదువుతూ వాక్యం వింటున్నావు, చూస్తూ వాక్యం వింటున్నావు, లోపలికి వెళ్ళిపోద్ది, నాటబడుతుంది లోపల. చూడకుండా ఏదో అలా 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 పై పైన వింటున్నావు అనుకోండి, నాటబడదు. అది నా బాధ. నేను ఇంత కష్టపడుతున్నాను ఇంతసేపు నిలబడి. మొన్న డాక్టర్ దగ్గరికి వెళ్తే అన్నాడు, ఎక్కువసేపు నిలబడకండి సార్, మీకు వెరుకోసి వచ్చేలా ఉన్నాయన్నాడు. ఎక్కువసేపు నిలబడిపోతారేమోనండి మీరు, గంటలు గంటలు నరాలన్నీ చుట్టలు పడిపోతాయండి, నిలబడకండి సార్ అన్నాడు. మరి ఏం చేయమంటారంటే కూర్చొని చెప్పండి సార్ అన్నాడు. మా వాళ్ళు ఒప్పుకోరులేండి, కూర్చొని వినడానికి ఒప్పుకుంటారు కానీ కూర్చొని చెప్పడానికి మాత్రం మా వాళ్ళు అసలు ఒప్పుకోరండి. మా వాళ్ళకి కింద నుంచి పైనుంచి పైత్యం వచ్చేస్తుంది, అది పాపం అంటారు మళ్ళీ. కూర్చొని వినడం పాపం కాదంటే అది పాపం కాదు. సో ఇంత కష్టపడి ఇంత శ్రమపడి మీకోసం దేవుని జ్ఞానాన్ని పంచుతున్నప్పుడు మీరు ఆ మాత్రం విలువ సేవకుడికి ఇవ్వాలి, దేవుని వాక్యానికి ఇవ్వాలి. అది వృధా పోకూడదు, బూడిదలో పోసిన పన్నీరు కాకూడదు. అది చక్కగా మీ హృదయాలలో పోయబడాలి. మీరు బలవంతులుగా మారాలి, మీ కుటుంబాలు బలపడాలి, మీరు ఆరోగ్యవంతులుగా ఉండాలి, మీరు దేవుని దీవెన పొందాలి, దేవుని ఆశీర్వాదం పొందాలనేది నా ఆశ, నా తపన, నా తాపత్రయం, అంతే. అంతకుమించి ఏం లేదు. సో కాబట్టి చెప్పబడుతున్న ప్రతి మాట చూస్తూ జాగ్రత్తగా అర్థం చేసుకునే ప్రయత్నం చేస్తే బెరయ సంఘస్థుల వల్లే మీరు కూడా ఎలా ఉంటారు? ఘనులు అవుతారు. బెరయ సంఘస్థుల్ని దేవుడు ఏమన్నాడు? ఘనులు అన్నాడు. కాబట్టి మీరు కూడా ఘనులైన దేవుని బిడ్డలుగా ఉండాలి, ఘనత వహించే దేవుని బిడ్డలుగా ఉండాలి. ఎందుకంటే మనం ప్రారంభించిన ప్రయాణం సామాన్యమైన ప్రయాణం కాదు. చాలా గొప్ప ప్రయాణాన్ని ప్రారంభించాం, చాలా గొప్ప పని మొదలుపెట్టాం. కార్యారంభము కంటే కార్యాంతము మేలు. మనం ప్రయాణం ఒక అద్భుతమైన ప్రయాణం మంది. ఈ అద్భుతమైన ప్రయాణం మన మరణంతో ముగిసిపోతుంది. మరణం ఎప్పుడు మన ఎవ్వరికీ తెలీదు.
కానీ ఏదో ఒక రోజు యెహోవా పెట్టిన దీపము ఆరిపోబోతోంది. మనకు తెలీదు ఎంత విచిత్రంగా మన ప్రాణాలు గాల్లో కలిసిపోతాయంటే జరుగుతున్న ప్రమాదాల్ని చూస్తే మీకు అర్థమవుతుంది. చనిపోతాం అని తెలిస్తే ఎవ్వరూ రోడ్డు మీదకి వెళ్ళరు. చనిపోతాం అని తెలిస్తే ఎవ్వరూ వాహనాలు ఎక్కరు. చనిపోతాం అని తెలిస్తే ఎవ్వరూ ఆ ప్రదేశానికి కూడా వెళ్ళరు. అలాగా మన జీవితం ఎప్పుడు ఎక్కడ ఏ రీతిగా మాయమైపోతుందో ఎవరికి తెలియదు. అందుకే ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటి జీవితాలు మనవి. అయినప్పటికీ మనకున్న ధైర్యం ఏంటంటే, నాయందు విశ్వాసం ఉంచిన వాడు మరణములో నుండి జీవములోనికి దాటి ఉన్నాడన్న క్రీస్తు ప్రభు వారి మాట మనకి ధైర్యం, శక్తి. అది మనకి ధైర్యాన్ని ఇచ్చింది, శక్తినిచ్చింది. ఎందుకు ఇచ్చింది? ప్రభువు మనకి వాగ్దానం చేశారు, నాయన మీరు నా రక్తములో కడగబడినటువంటి బిడ్డలు గనుక, నా ద్వారా ముద్ర వేయబడిన వారు గనుక, ఆత్మముద్ర, పరిశుద్ధాత్మ ముద్ర పొందినవారు గనుక, మీరు మరణించిన తర్వాత నాతో కూడా ఉంటారు, యుగయుగాలు నా సన్నిధిలో ఉంటారు, మీ కొరకు నేను స్థలం సిద్ధపరిచాను, నాతో కూడా ఉండినట్లు మిమ్మల్ని నేను అక్కడికి తీసుకెళ్ళిపోతాను, మిమ్మల్ని అనాథలుగా విడవను, మీ ప్రతి పాపము నేను క్షమిస్తున్నాను, మీరు మారు మనస్సు పొందడం ద్వారా, నా యందు విశ్వాసం ఉంచడం ద్వారా మీ ప్రతి పాపము క్షమించబడుతోంది. మీరు దుర్నీతి నుండి నీతి వైపుకు వస్తున్నారు. మిమ్మల్ని నేను కడిగి శుద్ధీకరించి బలపరిచి స్థిరపరిచి మీ జీవితాలలో గొప్ప వెలుగులు నింపి ఆ వెలుగుమయమైన బ్రతుకును మీకు బహుమానంగా ఇస్తున్నాను అని దేవుడు మనకి వాగ్దానం చేశారు. వాగ్దాన పుత్రులు మీరందరూ. మీరందరూ ఎవరు? ఇస్సాకు వలె, అబ్రహాముకి ఇస్సాకు ఎలాగైతే వాగ్దాన పుత్రుడో మీరందరూ అలాగే వాగ్దాన పుత్రులు, వాగ్దాన పుత్రికలు. దేవుని వాగ్దానము వలన పుట్టినవారు మీరు. దేవుడు వాగ్దానము చేయగా ఆ వాగ్దానాన్ని విశ్వసించి నమ్మి క్రీస్తునందు మరలా జన్మించిన వారు మీరందరూ. అందుకే మిమ్మల్ని కూడా నేనేమంటున్నాను, నూతన నిబంధన ప్రకారంగా మనమందరము ఏం పుత్రులము? వాగ్దాన పుత్రులము, వాగ్దానము చేయబడిన వారము. నిత్య జీవమును అనుగ్రహింతుననున్నదియే ఆయన తానే మనకు చేసిన వాగ్దానము. అలాంటి గొప్పదైన వాగ్దానం పొందుకున్న వాళ్ళం కనుక మనకు ధైర్యం ఉంది. ఆ ధైర్యం ఏంటంటే, ప్రభువు నన్ను విడువడు, ఎడబాయడు. ఒకవేళ మరణం వచ్చినా, అది ఏ రీతిగా వచ్చినా, ఏ రూపంలో వచ్చినా, నా ఇంటిని చక్కబెట్టుకుని సిద్ధంగా ఉన్నాను కనుక నేను ఎక్కడికి వెళ్తాను? నిత్య జీవానికి వెళ్ళిపోతాను. నిత్య జీవానికి వెళ్ళేంత వరకు మనం ఏం చేయాలంటే సత్క్రియలు. ఏ క్రియలు? సత్క్రియలు, స్పిరిచువల్ థింగ్స్, స్పిరిచువల్ వర్క్స్. మనమందరము కూడా spiritual people, not physical environment. We don't have physical environment in our mind. We have only spiritual environment. అలాంటి ఒక ఆత్మీయ వాతావరణాన్ని మన హృదయంలో కలిగి ఉన్నాం మనం. మనం వరల్డ్లీ థింగ్స్ కోసం ప్రయాసపడట్లా.
మనకి లోక సంబంధమైన వస్తువుల కోసం కాదు మన ప్రయాస, ఆత్మ సంబంధమైన పిలుపు గలవారమై ఆత్మ సంబంధమైన యుద్ధ రంగంలో సైనికుల వలె ముందుకు కదులుతున్నాం. ఇది ఒక ఆత్మీయ యుద్ధం. అలాంటి ఒక గొప్ప ఆత్మీయ వాతావరణం మీ అందరి హృదయాలలో నిలిచి ఉండాలి. అలా నిలిచి ఉన్న